హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లో ఉన్నాం. ఈ రోజు లాగ్ లేకుండా లవ్లీ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో మంచి స్పెషల్ వెరైటీ. సో చాలా మంది అడుగుతున్నారు, కొంచెం బిగ్ సైజ్ లో కావాలి, తక్కువ ప్రైస్ లో కావాలి. ఈ రోజు మీ ముందుకు వచ్చేస్తున్న స్పెషల్ కలెక్షన్ బిగ్ సైజ్. అంతేకాకుండా టూ పీస్ సెట్స్ లో ఒక స్పెషల్ అద్భుతాన్ని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. అంతేకాకుండా చాలా మంది అడుగుతున్నారు, హాఫ్ హ్యాండ్స్ లో కావాలి, మంచి వెరైటీ కావాలని. సో ఈ రోజు వీడియో అయితే మీకు మంచి ఫుల్ మీల్స్ లాగా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay Discount Store, Guntur. గుంటూరులో ఉంటుందండి మన store. Surat and Bombay Discount Store, Guntur City Market. మన store address Guntur City Market, shop number 101, 102, 103, 104. Ground floor లో శారీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ లో మొత్తం కూడా కంప్లీట్ గా టాప్ సెక్షన్ ఉంటుంది. సో ఈజీగా ఉంటుందండి మన స్టోర్ అడ్రస్. గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. చక్కగా గూగుల్ ఓపెన్ చేసి Surat and Bombay Discount Store అని కొట్టంగానే మన స్టోర్ అడ్రస్ వచ్చేస్తుంది. చక్కగా లైవ్ లొకేషన్ కూడా వస్తుంది. తీసుకొని చక్కగా ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలనుకుంటే చక్కగా విజిట్ చేయండి. సో ఈ రోజు అయితే వెళ్ళిపోదాం మన ఆ సూపర్ కలెక్షన్ లోకి అయితే. చాలా మంది అడుగుతున్నారు, కొంచెం బిగ్ సైజ్ లో కావాలన్నా, కొంచెం మా దగ్గర ఇంటి దగ్గర ఇప్పుడే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసాం, లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేసాము, మాకు బిగ్ సైజెస్ లో దొరకట్లేదు, రీజనబుల్ ప్రైస్ లో అస్సలు దొరకట్లేదు. సో వీటన్నిటికీ కూడా చక్కని పరిష్కారం చెప్తాను చూడండి. బిగ్ సైజ్ XXXL size ఉంటుందండి, పక్కా XXXL size ఉంటుంది. ఫుల్ హెవీ రేయాన్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో కలర్స్ మ్యాచింగ్. సో చూడండి, మంచి హెవీ రేయాన్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. బిగ్ సైజ్ లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో వచ్చేసరికి మీకు నాలుగు రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. సో నాలుగు రంగుల కాంబినేషన్ అయితే ఇప్పుడు చూపించేస్తాం మీకు. సో చూడండి, ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో దగ్గర దగ్గరగా 20 డిజైన్స్ పైన అవైలబుల్ ఉంది స్టాక్ వచ్చేసరికి. ఈ రోజు అయితే మీకు 4-5 డిజైన్స్ లో వీడియో అయితే షేర్ చేస్తాను. ఇది ఫస్ట్ డిజైన్. ఈ రోజు నేను మీకు అందిస్తున్న biggest offer price big size XXXL లో జస్ట్ ₹119 మాత్రమే, కేవలం ₹119 మాత్రమే. ఇది chance collection, special collection, don't miss it అనమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాము. చూడండి, సెకండ్ డిజైన్ చూసారా, పక్కా పర్ఫెక్ట్ సైజ్ ఉంటుంది అనమాట బిగ్ సైజ్ లో. దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ కూడా మనం అయితే ఒకసారి వాచ్ చేసేద్దాము. ఒకసారి దీంట్లో కలర్స్ ఇవ్వండి అమ్మా ఓపెన్ చేసి. సో నాలుగు రంగుల కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹119 మాత్రమే. సో ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్స్ మిస్ అవ్వకుండా డైలీ మన అప్డేట్ మీకు కావాలి అనుకుంటే మాత్రం చక్కగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay Discount Store, Guntur City Market. Next అలాగే మీరు చూస్తున్న ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి, లేదంటే మంచి మంచి ఐటమ్స్ అయితే మిస్ అయిపోతారు. నెక్స్ట్ బిగ్ సైజ్ లో XXXL లో దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూసేద్దాము. ప్రతి దాంట్లో కూడా నాలుగు రంగుల కాంబినేషన్ వస్తుందండి. సెట్ వైజ్ తీసుకోవాలి ప్రతి ఐటమ్ కూడా. చూడండి, ఇట్లా సెట్ కి నాలుగు వస్తే ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి. దయచేసి మళ్ళీ దాంట్లో రెండు ఇస్తారా ఒకటి ఇస్తారా అని దయచేసి అడగద్దు. ఇది కంప్లీట్ గా హోల్సేల్ స్టోర్, ఖచ్చితంగా సెట్ వైజ్ తీసుకోవాల్సిందే. నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. వావ్, చూసారా, చాలా స్పెషల్ గా ఉంది డిజైన్స్. అన్ని లేటెస్ట్ డిజైన్స్, అన్ని లేటెస్ట్ మోడల్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో దీంట్లో కూడా నాలుగు రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ గా ఉంది. చూడండి, సో బిగ్గెస్ట్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా, జస్ట్ 119 రూపాయలు మాత్రమే. చాలా మంది అడుగుతారు టాప్స్ గ్యారంటీ ఉంటుందా? ఫుల్ గ్యారంటీ ఉంటుంది. ఈ రోజు నేను చెప్తున్నాను, పిచ్చి పిచ్చిగా అమ్మేసేయండి, మంచి మంచి లాభాలకి సూపర్ గా ఉంటుంది. నో రిమార్క్ అనమాట. ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి ఏది తీసుకెళ్ళినా కూడా అంతే హ్యాపీగా అంతే సూపర్ గా అమ్మేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం హాఫ్ హ్యాండ్స్. సో చాలా మంది అడుగుతున్నారు హాఫ్ హ్యాండ్స్ ఐటమ్ హెవీ క్వాలిటీలో కావాలి, ఇంటి దగ్గర కాలేజెస్ కానీ హాస్టల్స్ కానీ చాలా మంది పిల్లలు చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు మాకు హాఫ్ హ్యాండ్స్ లో కావాలి అన్నాను. సో చూడండి హాఫ్ హ్యాండ్స్ ఐటమ్, పాకెట్ చూడండి ఎంత ఉందో, చాలా హెవీ పాకెట్ ఉంది, చాలా స్పెషల్ పాకెట్ ఉంది. సో దీంట్లో వచ్చేసరికి మీకు బెస్ట్ క్వాలిటీ తేవడం కోసం అని ఇన్ని రోజులు ఆగాను అనమాట. సో హాఫ్ హ్యాండ్స్ లో ఈ రోజు మీకు లవ్లీ స్పెషల్ వెరైటీ వస్తుంది. సో చూడండి మంచి హెవీ వర్క్ అన్నమాట, మొత్తం కూడా సూపర్ గా ఉంటుంది. అన్న హాఫ్ హ్యాండ్స్ అంటే మరి హ్యాండ్స్ రావా? ఖచ్చితంగా వస్తే అవి లోపల ఉంటాయి. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇదిగోండి హాఫ్ హ్యాండ్స్ అంటే హ్యాండ్స్ లోపల ఇస్తాడనమాట. సో ఖచ్చితంగా సరిపోతాయి. మళ్ళీ సరిపోతాయా అని డౌట్లు అడగద్దు, సరిపోతాయా అని మెసేజ్లు పెట్టద్దు, ఖచ్చితంగా సరిపోతుంది. టాప్ తయారు చేసాడంటే దాని తగ్గ హ్యాండ్స్ కూడా తయారు చేస్తాడు, లేకపోతే ఇద్దరికి ఇబ్బంది అవుతుంది, మీకు మాకు తయారు చేసిన వాడికి అందరికీ ఇబ్బంది అవుతుంది. సో ఖచ్చితంగా పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఒక మంచి బ్రాండెడ్ నుంచి చూడండి. సో ఇప్పుడైతే ఫుల్ డిమాండ్ తో నడుస్తుంది. స్పెషల్ కలెక్షన్, 4 రంగుల కాంబినేషన్ అయితే ఉంది. దీంట్లో వస్తే గ్రీను, నావీ బ్లూ, పింక్, ఏందమ్మా వైలెట్ కలర్. సో 4 రంగుల కాంబినేషన్ లో ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను మీకు ఇచ్చేస్తున్నాను జస్ట్ 239 రూపీస్ మాత్రమే. ఇది హెవీ ఫ్యాబ్రిక్, చాలా హెవీగా ఉంటుంది, దాన్ని బట్టి ఇది 239 ఉంటుంది. ఓకేనా? సో తక్కువ రేట్ లో కూడా ఉంటాయి, మన దగ్గర కూడా ఉంటాయి. 80 రూపీస్ నుంచి కూడా మన దగ్గర టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు అయితే మీకు the best quality అనేది షేర్ చేస్తున్నాం. ఓకేనా? దీంట్లోనే నెక్స్ట్ మరొక ఐటమ్ ఉంది చూడండి. ఇది కూడా సరే ఎంత స్పెషల్ డిజైన్ ఉందో, మంచిగా ప్యారెట్స్ డిజైన్, మంచిగా అంత కంప్లీట్ హ్యాండ్ వర్క్ అనమాట. ఇది విత్ లైనింగ్ తో వస్తుంది, విత్ పాకెట్ తో వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఉంది. కలర్స్ కాంబినేషన్ 4 రంగుల కాంబినేషన్ ఉంటుంది. జస్ట్ 239 రూపీస్ మాత్రమే. వావ్, ఇంకా సూపర్ గా ఉంది చూడండి. సో ఇవన్నీ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉందండి. మొత్తం కూడా హెవీ స్పెషల్ వర్క్ విత్ lining తో పాకెట్ తో చాలా చాలా సూపర్ ఐటమ్. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, పింక్ ఉంది, నావీ బ్లూ ఉంది, వైన్ ఉంది. జస్ట్ 239. ఇది హెవీ క్వాలిటీ. ఓకేనా? సో ఈ రోజు ఇప్పుడు మీకు దొరికింది ఒక స్పెషల్ ఐటమ్ ఏంటంటే 2 పీస్ సెట్స్ లో నెక్స్ట్ మరొక రెవల్యూషన్ అనమాట. చాలా స్పెషల్ గా ఉంటుంది. యాక్చువల్ గా దీంట్లో డిజైన్ సెలెక్షన్ బట్టి కూడా కాస్ట్ అనేది కొంచెం వేరియేషన్ వస్తుంది. సో ఎందుకంటే వాడు పంపించిన డిజైన్స్ మనం తీసుకోవాలనుకుంటే మాత్రం వాడు ఒక ప్రైస్ చెప్తున్నాడు. లేదు సెలెక్టెడ్ గా మనకి పర్టికులర్ గా ఫలానా డిజైన్సే కావాలనుకుంటే మాత్రం 5-10 రూపీస్ ఎక్స్ట్రా ఉంది, ఏం పర్వాలేదు. కానీ సెలెక్టెడ్ డిజైన్సే కావాలి, ఎందుకంటే కస్టమర్స్ మన దగ్గర నుంచి తీసుకెళ్లే కస్టమర్స్ మీకు మీ బిజినెస్ లో ఎటువంటి చిన్న మైనస్ కూడా జరగకూడదు. మీరు అలా తీసుకెళ్ళిపోతే ఇలా అమ్మేసేయాలి. సో అట్లాంటి స్పెషల్ కలెక్షన్ కోసం ఎదురు చూస్తున్నాను. సో అట్లాంటి స్పెషల్ కలెక్షనే మీ ముందుకైతే తెచ్చేస్తున్నాను. సో మంచి బ్యూటిఫుల్ వెరైటీ అనమాట. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చూడండి, మొత్తం కూడా స్పెషల్ వర్క్ అనమాట. సో ఇది 2 పీస్ సెట్స్ అనమాట. చూడండి ప్యాంట్ కూడా మంచి హెవీ క్వాలిటీ, చూసారా, మొత్తం ఎక్సెల్ సైజ్ ఎంత ఫ్రీ సైజ్ లాగా ఉందో చూడండి. సో మంచి స్పెషల్ వెరైటీ అనమాట. ఇది నైరా కట్ తో వస్తుంది. మళ్ళీ చూడండి, నైరా కట్ తో వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్ లో అయితే అవైలబుల్ ఉందండి. టమాటా pink, green, navy blue. So నాలుగు రంగుల కాంబినేషన్ అవైలబుల్ ఉంది. ఈ రోజు మీకు దొరికిద్ది ఆఫర్ ప్రైస్ 245. యాక్చువల్గా దీని ప్రైస్ హై ఉంది, ఇది కొంచెం హెవీ వస్తుంది క్వాలిటీ. కానీ ఈ రోజు నేను మీకు అందిస్తున్న జస్ట్ ₹245 మాత్రమే. క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. అట్లాగే డిజైన్స్ కూడా చాలా సెలెక్టెడ్ గా ఉంటుంది. Don't miss it. ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం ఈ రోజు మన సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి మీకోసం లక్కీ ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా, జస్ట్ ₹245 మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీ ఉంది కలెక్షన్. సో ఈ రోజు టూ పీస్ సెట్స్ లో మీకు చెప్పే కదా, మంచి అద్భుతాలు చూపిస్తానని. చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా స్పెషల్ హెవీ వర్క్ నైరా కట్ తో వస్తుంది. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ తో ఉంటుంది. ఎల్ సైజ్ వాళ్ళకి, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి ఇద్దరికి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్ చూద్దాము. మంచి ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మాత్రం మీకు మంచి సూపర్ ప్రైస్ లో దొరుకుతుంది. చూడండి, wine colour, green colour, black colour, blue colour, just ₹245 మాత్రమే ఆఫర్ ప్రైస్. ఇవన్నీ కూడా ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది, జస్ట్ ₹245 మాత్రమే. ఇవన్నీ మీకు తెలుసు, 260, 270 ఆ ప్రైస్ లో మీరు పర్చేజ్ చేసి ఉంటారు. ఈ రోజు మీకు దొరికింది మంచి సూపర్ ఆఫర్ ప్రైస్ ₹245 మాత్రమే. నెక్స్ట్ మరొక డిజిటల్ చూడండి, డిజిటల్ స్పెషల్ ఫ్రాక్ అన్నమాట. చూసారా, మంచి స్పెషల్ గా డీర్స్, మంచి స్పెషల్ ఐటమ్ డిజిటల్ ఫ్రాక్స్. చెప్పా కదా, డిజైన్స్ సెలెక్షన్ చాలా మంచి వెరైటీస్ అయితే మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. నెక్స్ట్ రీసెలర్స్ కి, ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళకి మంచి లాభాలు రావాలనే ఉద్దేశంతో మంచి వెరైటీ మీ ముందుకైతే. వావ్, కలర్స్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ గా ఉందండి. Yellow colour, violet colour, grey colour, next green colour, just 245, just ₹245 ఈ రోజు offer price. Don't miss it. ఇంతేకాకుండా మన దగ్గర క్యాట్లాగ్ వెరైటీస్, పట్టు వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్, శారీస్ లో కూడా కొత్త కొత్త వెరైటీస్ ఫుల్ అయితే ఫుల్ రీస్టాక్ అయిపోయింది. సో తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. అంతేకాకుండా చూడండి, ₹80 టాప్స్, ₹90 టాప్స్, మొత్తం రకరకాల varieties, two piece sets, three piece sets. Next అలాగే బ్యాగ్ ఐటమ్స్, నైట్ డ్రెస్సెస్. సో చూడండి, bag items, two piece sets, three piece sets, westerns, అలాగే పట్టు ఐటమ్స్. నెక్స్ట్ అంతేకాకుండా మీకోసం ఇంకా బిగ్ సైజెస్ లో అంటే 3XL, 4XL, 5XL, 6XL లో ఇంకా చాలా వెరైటీ అయితే మీకైతే తీసుకొచ్చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా మీకోసం 100, 110, 120 అంబ్రెల్లా పట్టు బ్యాగ్స్ మొత్తం ఏదైతే పార్టీ వేర్ స్పెషల్ సెక్షనే ఉంది పార్టీ వేర్ కి. అట్లాగే ఆఫర్ ఐటమ్ కూడా ఉంది. ఇవన్నీ కూడా మీరు చక్కగా చూడాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేసేసేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు సిటీ మార్కెట్. ఇక్కడ ఈ స్టోర్ లో మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా ఉంటుంది. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకుంటా ప్రతి ఐటమ్ ఉంటుంది. ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి పరిగెత్తద్దు. శారీస్ ఒక దగ్గరికి, డ్రెస్సులు ఒక దగ్గరికి, నైటీస్ ఒక దగ్గరికి, మళ్ళీ టవల్స్ లుంగీల్స్ ఒక దగ్గరికి, నెక్స్ట్ నైటీలు వెస్ట్రన్ వేర్ ఒక దగ్గరికి, ఇట్లా అవసరం లేదు. ప్రతి ఐటమ్ కూడా మన స్టోర్ లో అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా నమ్మకంతో ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. నెక్స్ట్ టూ పీస్ సెట్స్ లో ఇంకా ఏం వెరైటీ రెడీ ఓపెన్ చేస్తున్నాను.
వావ్, ఇది చూసారా డిజైన్ సెలెక్షన్? నేనేం చెప్పాను, డిజైన్స్ సెలెక్షన్స్ మాత్రం టాప్ లెవెల్లో ఉంది. సో don't miss it అనమాట. నెక్స్ట్ బాంది ప్యాంట్, చాలా అంటే చాలా స్పెషల్ వెరైటీ. ఇవన్నీ కూడా ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్, ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో జరుగుతుంది. జస్ట్ 245 రూపీస్ లో మాత్రమే. నెక్స్ట్ అన్న మొత్తం కొంచెం డార్క్ మ్యాచింగ్ వస్తుంది, కొంచెం ఫ్యాన్సీ మ్యాచింగ్ కావాలని ఎదురు చూస్తున్నారు కదా, చూడండి fancy matching. So dusty matching అంటారు, చాలా స్పెషల్ గా ఉంటుంది డెస్టీ మ్యాచింగ్ వచ్చేసరికి. సో ప్యాంట్ కూడా ఇలా వస్తుంది, ప్యాంట్ కూడా. సో దీంట్లో కూడా ఈ కాంబినేషన్స్ అయితే కిరాక్ ఉంటుంది. సో కొన్ని వందల టాప్స్ మీ దగ్గర ఉన్నా కూడా ఈ కలర్స్ అసలు కలవు, అలాంటి స్పెషల్ కలర్స్ కాంబినేషన్స్. ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ 245 రూపీస్ లో మాత్రమే. సో ఇది మంచి వెరైటీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకా పార్సిల్స్ కూడా చాలా ఉన్నాయి ఓపెన్ చేయాల్సినవి. సో తొందరగా ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయడానికి రెడీగా ఉండండి, ఎందుకంటే ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ వెరైటీస్ అయితే మీ ముందున్నాయి. 3 పీస్ సెట్స్ కూడా జస్ట్ 199 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా, చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియోస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, జై హింద్.